Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ప్రతి అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ ఎలాంటి ఆపర్చునిటీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఈరోజు జాబ్ అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు Ministry of Defence, Department of Defence Production లేదా Directorate General of Quality Assurance, Chief Quality Assurance Establishment, Naval స్టోర్స్లో సంబంధించి మనకు రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అయింది. ఇది non gazetted group C post ఇది. And applications are sent by ordinary mail or any other form will not be accepted. So online application, only online applications మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నారు. అండ్ డీటెయిల్ వేకెన్సీస్ చూసుకున్నట్టయితే మనము పోస్ట్ నేమ్ వచ్చేసరికి senior store keeper, pay level వచ్చేసి level 4 as per 7 CPC, 25,500 ఉంది కాబట్టి 25,500 basic pay initial. And పోస్టులు వచ్చి టోటల్ 2 పోస్టులు ఉన్నాయి, అవి కూడా యూఆర్కు ఉన్నాయి. ఎలిజిబిలిటీ చూసుకున్నట్టయితే మనకు ఇంటర్ ఉండాలి, ఇంటర్తో పాటు certificate course in material management, అలాగే 2 years experience in store keeping or accountancy, ఈ మూడు అయితే ఎలిజిబిలిటీ కండిషన్స్ దీనికి. నెక్స్ట్ వచ్చేసరికి స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2, ఇది కూడా లెవెల్ 4 సంబంధించిన పోస్ట్. ఒక వేకెన్సీ మాత్రమే ఉంది, అది కూడా యూఆర్లో ఉంది. దీనికి కూడా ఇంటర్ ఉండాలి, skill test 80 words per minute, skill test norms, dictation 10 minutes at the rate 80 words per minute. ఈ స్కిల్ టెస్ట్ అయితే ఒకటి ఉంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకు మల్టీ టాస్కింగ్ స్టాఫ్ Mts పోస్టులు అయితే ఉన్నాయి. Pay level 1, initial starting level ఇది 10th class వాళ్ళకి. యూఆర్లో ఉన్నాయి 2 వేకెన్సీలు. అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఒకటి ఉంది. టోటల్గా 3 పోస్టులు అయితే ఉన్నాయి. ఎలిజిబిలిటీ వచ్చేసి 10th class ఉంటే సరిపోతుంది. Next multi tasking staff sanitary, ఇది ఆఫీసు, ఇది శానిటరీకి. ఇది కూడా పే లెవెల్ 1 ఇది. టోటల్ ఒక వేకెన్సీ మాత్రమే ఉంది, అది కూడా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఉంది. దీని కూడా 10th class సరిపోతుంది. సో నెక్స్ట్ మనము ప్లేస్ ఆఫ్ వర్క్ వచ్చేసరికి వడోదర అండ్ ముంబై రెండు ప్లేస్లో మాత్రమే ఇనిషియల్ పోస్టింగ్ ఇక్కడ ఉంటాయి. తర్వాత వాళ్ళని ఎక్కడైనా ఇండియాలో ఎక్కడైనా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. నెక్స్ట్ ఏజ్ వచ్చేసరికి మనకు సీనియర్ స్టోర్ కీపర్ ఏదైతే లెవెల్ 4 పోస్ట్ ఉందో దానికి 18 to 27 ఉంది. అండ్ Mts పోస్టులు ఏవైతే ఉన్నాయో దానికి 18 to 25 అయితే ఏజ్ ఉంది. And age relaxation as per government norms అయితే ఇక్కడ కన్సిడరబుల్గానే ఉన్నాయి. ప్రతి రిక్రూట్మెంట్కి గవర్నమెంట్ ఏ విధంగా అయితే ఏజ్ రిలాక్సేషన్ ఇస్తుందో అలానే ఇస్తుంది. ఇవన్నీ జనరల్ కండిషన్స్ ఒకసారి చూసుకోండి. మనకు అప్లికేషన్ క్లోజింగ్ డేట్ వచ్చేసరికి ఇది అడ్వర్టైజ్మెంట్ ఎంప్లాయ్మెంట్ నోటీస్లో వచ్చిన 28 డేస్ వరకు అయితే ఉంటుంది అప్లికేషన్ క్లోజింగ్ డేట్. అండ్ ఈ అప్లికేషన్ మనకు వచ్చేసరికి నెక్స్ట్ మనం ఇది చూసుకునే అప్లికేషన్ క్లోజింగ్ డేట్ వచ్చేసరికి ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో వచ్చిన ఈ అడ్వర్టైజ్మెంట్ ఎంప్లాయ్మెంట్ న్యూస్ వచ్చిన తర్వాత 28 డేస్ వరకు అయితే ఉంటుంది. మోడ్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసరికి first short list of applications అయితే జరుగుతుంది. రిటన్ టెస్ట్ కానీ స్కిల్ టెస్ట్ కానీ department at their discretion may restrict number of candidates for reasonable 20%. First ఒకవేళ ఇనీషియల్గా మనకు చాలామంది అప్లై చేసినట్టయితే వాళ్ళని షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. ఒక పోస్ట్కి 20 మంది చొప్పున వాళ్ళనైతే ఎగ్జామ్కి షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది based on the marks obtained in qualifying examination. Okay, me eligibility ఏదైతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉందో దాన్ని ఏదో ఒక కట్ ఆఫ్ పెట్టి దాని నుంచి అయితే మీకు ఎగ్జామ్కి షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. The eligible candidates will require to appear in written test. ఎవరైతే షార్ట్ లిస్ట్ అవుతారో వాళ్ళైతే రిటన్ టెస్ట్కి అటెండ్ అవ్వాలి అండ్ ట్రేడ్ టెస్ట్కి అటెండ్ అవ్వాలి. No negative marking, negative marking అయితే లేదండి. And scheme of written examination వచ్చేసరికి మనకు 12th standard CBSE syllabus అయితే ఉంటుంది, except for general English, objective A. And paper written test వచ్చేసరికి for senior store keeper non technical అంతా general aptitude and reasoning, general intelligence and reasoning, general awareness, English language, numerical aptitude అన్నీ 25 questions, 25 marks, total 100 questions అయితే ఉన్నాయి సీనియర్ స్టోర్ కీపర్కి. ఫర్ స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2కి వచ్చేసరికి general intelligence, reasoning, general awareness, English, aptitude, ఇది కూడా 100 క్వశ్చన్స్ ఉన్నాయి. అలాగే వీళ్ళకి స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది, డిక్టేషన్ చేస్తారు. ఇక్కడ ఇచ్చారు కదా స్టెనోగ్రాఫర్కి సంబంధించిన స్కిల్ టెస్ట్, ఇది ఒకసారి ఎవరైనా ఎలిజిబుల్ ఉంటే వాళ్ళైతే ఇది చెక్ చేసుకోండి. అండ్ Mts పోస్ట్కి వచ్చేసరికి Mts ఆఫీస్ అండ్ Mts శానిటరీకి సంబంధించి సేమ్, ఇది 10th లెవెల్లో ఉంటాయి వీళ్ళకి. Same general intelligence and reasoning, awareness, English language, numerical aptitude, 100 marks, 100 questions. ఇది కూడా 100 questions, 100 marks. Selected candidates will be informed of his selection after completion of selection process. Date of examination వచ్చేసరికి మనకు కాల్ లెటర్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ వీళ్ళ వెబ్సైట్ని కూడా రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉండాలి. అపాయింట్మెంట్ లెటర్ వచ్చేసరికి ప్రొవిజనల్గా final document verification, medical examination అయిన తర్వాత వాళ్ళు సెలెక్ట్ అయితే వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్ అయితే ఆఫర్ చేయడం జరుగుతుంది. అండ్ ఎలా అప్లై చేసుకోవాలనేది ఇక్కడ ఇచ్చింది. The envelope must be clearly superscribed on the top as application for the post of and category, sent by registered or speed post only to Chief Quality Assurance Establishment, Naval Store. Okay, application అయితే త్రూ పోస్ట్ అయితే చేసుకోవాలి. అండ్ అప్లికేషన్ ఫార్మాట్ వచ్చేసరికి మనకు అపెండిక్స్ 1, 2 దీంట్లో అయితే కింద ఈ పీడిఎఫ్లోనే అటాచ్ చేసి ఇచ్చారు. అండ్ అడ్రస్ వచ్చేసరికి Post covering letter, cover letter మీద ఇలా అయితే రాయాలి. Application for the post of, మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో అది రాసి మీ category SC, ST, OBC, UR, ESM, PWD. And ఇది రిజిస్టర్డ్ కానీ స్పీడ్ పోస్ట్ కానీ ద్వారా పంపించాలి. ఎక్కడ Chief Quality Assurance Establishment, Naval Stores, DQN Complex, 8th floor, Naval Dockyard, Tiger Gate, Mumbai 400023. With the following documents అని అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఫస్ట్ డాక్యుమెంట్ వచ్చేసరికి application form. Application form fill up చేసిన అప్లికేషన్ ఫామ్ A4 size పేపర్లో, one self addressed envelope enclosed with the application form for sending call letter. మీ అడ్రస్కి సంబంధించిన ఒక సెల్ఫ్ అడ్రస్డ్ ఎన్విలోప్ ఏదైతే ఉంటుందో లెటర్, అదొకటి ఉండాలి. Next, three recent passport size photographs, one duly fixed in appropriate box on application form and two self signed fixed in appropriate box on each. Three photographs అయితే కావాలి. ఒకటైతే అప్లికేషన్ ఫార్మాట్లో ఎక్కడైతే స్పేస్ ఇచ్చారో అక్కడ అటాచ్ చేయాలి. అండ్ మిగతా రెండు క్రాస్లో సైన్ చేసి ఉండాలి ఆ ఫోటోగ్రాఫ్ మీద అడ్మిట్ కార్డ్ కోసం. క్యాండిడేట్స్ వర్కింగ్ గవర్నమెంట్ సెక్టార్ ఎవరైనా ఆల్రెడీ ఎంప్లాయీగా ఉన్నట్టయితే వాళ్ళైతే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకోవాలి వాళ్ళ ప్రజెంట్ ఎంప్లాయర్ దగ్గర నుంచి. అండ్ దాని ఫార్మాట్ కూడా అనెక్జర్ 1లో ఇవ్వడం జరిగింది ఎలా ఉంటుందని. And caste certificate, SC, ST, OBC వాళ్ళైతే క్యాస్ట్ సర్టిఫికేట్ ఇక్కడ అనెక్జర్ 2లో వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎక్స్ సర్వీస్ మ్యాన్. అండ్ మీ self attested copies of education qualification లేదా ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ సంబంధించి డేట్ ఆఫ్ బర్త్కి, school leaving, matriculation, 10th standard, inter, ఇవన్నీ మీరు సపోర్టింగ్ ఏవేవైతే అప్లికేషన్లో నింపుతారో డీటెయిల్స్ వాటన్నిటి అయితే ఉండాలి. అండ్ ఇక్కడ డ్యూటీస్ అని చెప్పి ఇక్కడ క్లియర్ ఇవ్వడం జరిగింది ఎవరికి ఏ డ్యూటీ ఉంటుందని. అండ్ ఇవి జనరల్ ఇన్స్ట్రక్షన్స్. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు అప్లికేషన్ ఫామ్ ఉంది. అప్లికేషన్ ఫామ్ ఒకసారి చూసుకుందాం. ఎవరికైనా డీటెయిల్స్ ఎలా నింపాలనే డౌట్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీని మీద సపరేట్ వీడియో అయితే తీస్తాను, ఎలా నింపాలి, ఏ ఏ డీటెయిల్స్ నింపాలి, ఏ డాక్యుమెంట్స్ ఇవ్వాలని చెప్పి. మళ్ళీ దీని మీద సపరేట్గా వీడియో అయితే చేద్దాం. బేస్డ్ ఆన్ కామెంట్స్ ఎన్ని వస్తాయో దాన్ని బట్టి ఒకవేళ దీంట్లో ప్రాబ్లం వచ్చినట్టయితే నేను ఈ వీడియో డీటెయిల్డ్ వీడియో ఎలా నింపాలి ఏందనేది మీకు వీడియో రూపంలో అప్డేట్ చేసి ఇస్తాను. సో క్యాండిడేట్స్ ఎవరైనా ఇంటర్ 10th class complete అయ్యి జాబ్స్ కోసం ఎవరైనా జాబ్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, జాబ్స్ చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఇది డైరెక్ట్ మనకి మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ నుంచి వచ్చిన రిక్రూట్మెంట్, రెగ్యులర్ రిక్రూట్మెంట్, ఇది పర్మనెంట్ జాబ్. అండ్ ఇక్కడ అడిషనల్గా మనకు మెటీరియల్ స్టోర్ కీపర్కి సర్టిఫికేట్ కోర్స్ ఏదైనా మెటీరియల్ మేనేజ్మెంట్ సర్టిఫికేట్ కోర్స్ ఏదైనా చేసి ఉంటే అండ్ 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే స్టోర్ కీపర్కి అప్లై చేసుకోండి. అలాగే ఈ స్టెనోగ్రాఫర్కి అయితే స్కిల్ టెస్ట్ ఉంటుంది. దానికి సంబంధించిన ఇంటర్ ప్లస్ వొకేషనల్ వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2 అనేది మల్టీ టాస్కింగ్ స్టాఫ్ 10th class వాళ్ళకు ఉపయోగపడుతుంది. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా జాబ్స్కి ఇలా ప్రిపేర్ అవుతున్నట్టయితే, నాన్ టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఉన్నట్టయితే ఇప్పుడిప్పుడే రీసెంట్గా కంప్లీట్ చేసి జాబ్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. అండ్ ఎవరికైనా మీకు అప్లికేషన్లో డౌట్ వచ్చినట్టయితే కామెంట్ చేయండి, అప్లికేషన్ అని చెప్పి, అప్లికేషన్ ఫార్మాట్ అని చెప్పి దాని మీద అయితే వీడియో చేస్తాను. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. So 10th class and inter qualification వాళ్ళు అయితే అప్లై చేసుకోండి, మంచి job, direct ministry of defence నుంచి, ప్యూర్ గవర్నమెంట్ సెక్టర్. అండ్ ఇక్కడ మెన్షన్ చేసింది ఏంటంటే ఆర్డినరీ మెయిల్ పంపించద్దు, రిజిస్టర్డ్ పోస్ట్ కానీ స్పీడ్ పోస్ట్ కానీ మాత్రమే పంపించాలని చెప్పి. అండ్ ఎలాంటి ఫార్మ్ ఆఫ్ మెయిల్ ఇలాంటివి కాకుండా డైరెక్ట్ రిజిస్టర్డ్ పోస్ట్ కానీ స్పీడ్ పోస్ట్ కానీ మాత్రమే సెండ్ చేయాలని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. సో మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ అప్లికేషన్ ఫామ్ ఎలా నింపాలో తెలియకపోతే అప్లికేషన్ ఫామ్ ఫిల్లింగ్ అని చెప్పి కామెంట్ అయితే పెట్టండి, నేను డీటెయిల్ వీడియో చేస్తాను దాని మీద. సో ఇలాంటి అప్డేటెడ్ కంటెంట్ జాబ్ అప్డేట్స్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.